హలో అండి, అందరికీ Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియోలో భూమిని సారవంతం చేసే ఘనజీవ అమృతము ఇంట్లోనే సులభంగా తయారు చేసుకుందాం. భూసారాన్ని పెంచి మన మట్టిలో ఉండేటువంటివి సూక్ష్మజీవులకు ఘనజీవ అమృతాన్ని తయారు చేసి వాటికి ఆహారంగా అందించినట్లయితే ఆ మట్టిలో ఉండేటువంటి అనంత కోటి సూక్ష్మజీవులు బాగా అభివృద్ధి చెంది దాని ద్వారా మొక్కలకు కావలసిన పోషకాలను ఆ సూక్ష్మజీవులే తీసుకొచ్చి మొక్కలకు అందిస్తాయి. ఈ ఘనజీవ అమృతానికి దేశీ ఆవు పేడ తీసుకోవాలండి. మీరు ఈ ఆవు పేడని దగ్గరలో ఉన్న గోశాల నుండి కానీ, మీకు దగ్గరలో ఉన్న తెలిసిన వాళ్ళ దగ్గరైనా నాటు ఆవు ఉంటే అక్కడి నుండి అయినా తీసుకోవచ్చండి. అది కూడా గడ్డి మేసే ఆవుదే తీసుకోవాలండి. మన చుట్టుపక్కల ఒక్కోసారి ఆవులు ఏంటంటే కాయగూరలు తినడం లేదంటే ప్లాస్టిక్ తినడం చేస్తుంటాయి. అలాంటి ఆవుల దగ్గర తీసుకోకండి. ఆవు పేడ ఫ్రెష్దై ఉండాలి. నిన్నటిదైనా మొన్నటిదైనా తీసుకోవచ్చండి. ఫ్రెష్దై ఉంటే సూక్ష్మ జీవాలు త్వరగా చైతన్యవంతమవుతుంది. కాబట్టి ఫ్రెష్ తీసుకోండి. ఘనజీవ అమృతం తయారు చేయాలంటే ముందుగా 3 కేజీల పచ్చిపేడ, 200 గ్రాములు శనగపిండి, 200 గ్రాములు బెల్లము, 100 ml ఆవు మూత్రం, కొంచెం పుట్టమన్ను తీసుకోవాలి. ఈ ఆవు పేడలో అనంతకోటి జీవాలు ఉంటాయి. శనగపిండి ప్లేస్లో మీరు మినప్పిండి కానీ, ఉలవ పిండి కానీ, పిండి కానీ ఏదైనా 2 బద్దలు గల పప్పు పిండిని తీసుకోవచ్చండి. ఒక వేరుశనగ మరియు సోయాబీన్ తప్ప, ఎందుకంటే అది ఆయిల్ కంటెంట్ చేసేది కాబట్టి ఆ రెండు ఇగ్నోర్ చేయండి. ఇవి సూక్ష్మ జీవాలకు ఇవి ఆహారంగా ఇస్తున్నాం అన్నమాట. తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర బెల్లం లేని పక్షంలో ఏదైనా బాగా పండిన పండ్లను తీసుకోండి. ఈ ప్రాసెస్లో సూక్ష్మజీవాలు కోటాను కోట్లుగా అభివృద్ధి చెందుతాయి. ఆహారంగా ఈ శనగపిండిని బెల్లాన్ని వేస్తున్నాము. తరువాత పుట్టమన్ను మీరు పుట్ట మీద తీసుకోండి. లేని పక్షంలో ఏ రసాయనంలో వాడని మట్టిని మీరు తీసుకోండి. తరువాత ఆవు పంచకం వేసుకోండి. మరీ ఎక్కువ వేయకండి, లూజుగా అయిపోతుంది. కొంచెం ముద్దగా అయ్యేటట్టు కలుపుకోండి. ఈ ఘనజీవి అమృతం తయారు చేయడానికి 5 పదార్థాలను యాడ్ చేసుకున్నాము. ఫస్ట్ నాటావు పేడ, సెకండ్ సూక్ష్మ జీవాలకు ఆహారమైన శనగపిండి, బెల్లము మరియు పుట్టమన్ను, లాస్ట్లో గోమూత్రాన్ని వేసుకున్నాము. ఈ ఘనజీవ అమృతానికి ఖచ్చితంగా ఈ 5 పదార్థాలు కావాలండి. ఘనజీవ అమృతం ఎలా కలుపుకోవాలంటే చపాతి పిండి మాదిరిగా కలపాలండి. మనం వేసిన శనగపిండి, బెల్లము బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ మన అరచేతిలో ఎంత పడుతుందో అంత తీసుకొని ఉండలుగా చేసుకోవాలి. బాల్ ఆకారంలో చేసుకోండి. ఇది చాలా సులువైన ప్రాసెస్ అండి. ఈ ఆవు పేడ కానీ ఆవు మూత్రం కానీ దగ్గరలో ఉన్న గుడిలో ఖచ్చితంగా దొరుకుతుంది. బయట ఇది చాలా కాస్ట్ అండి. మన ఇంట్లోనే తక్కువ ఖర్చులో సులభంగా చేసుకోవచ్చండి. మీ మిద్దె తోటకి సంవత్సరానికి కావలసిన ఘనజీవ అమృతాన్ని ఈ ఎండాకాలంలో చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ క్లైమేట్లో అవి ఎండటానికి సరిగ్గా సరిపోతుందండి. చలికాలం కానీ వర్షాకాలం కానీ ఎండటానికి చాలా టైం పడుతుందండి. కాబట్టి మనం ఎండాకాలంలో చేసుకోవడం మంచిదండి. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఈ ఘనజీవ అమృతాన్ని తయారు చేసుకొని ఒక బస్తాలో స్టోర్ చేసుకోండి. మనం ఈ ఇయర్ అంతా మొక్కలకి వాడుకోవచ్చండి. సో ఈ విధంగా బాల్స్లా చేసుకోవాలి. ఇవి వెయిట్లెస్ అయ్యేదాకా ఎండబెట్టుకోండి. ఈ భూమిని సారవంతం చేయడానికి మనం కంపల్సరిగా ఈ ఘనజీవ అమృతాన్ని, ద్రావ జీవ అమృతాన్ని వాడాలండి. ద్రావ జీవ అమృతాన్ని ఎలా చేసుకోవాలో రానున్న వీడియోస్లో పెడతానండి. ఈ ఘనజీవ అమృతాన్ని మీరు నెలకి 2-3 సార్లు ఈ ఘనజీవ అమృతం ఇవ్వడం వలన మన భూమికి మరింత జీవం పోస్తున్నట్లండి. ఇప్పుడు ఇవి ఎలా వాడాలి, ఎంత క్వాంటిటీలో వాడాలి అనేవి మరి ఒక వీడియోలో మీకు తెలియజేస్తాను. సో ఇదండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.